ఏంటంటే, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నువ్వు ఎలాంటి వాడవట? మృతుడవే. పైకి మాత్రం మనం ఎలా ఉన్నామట? ప్రభువా మేము బ్రతికే ఉన్నాము, కానీ మన క్యారెక్టర్లు ఎలా ఉన్నాయట? చచ్చిన శవం లెక్క ఉన్నాయట. మన పల్లెటూరు భాషలో ఒక పచ్చి సామెత ఒకటి కనపడుతుంటుంది, ఏంటో తెలుసమ్మా? ఏంటంటే, ఉన్నాడమ్మా నా మొగుడు గాజులకు అడ్డంగా, ఉన్నాడమ్మా నా మొగుడు గాజులకు అడ్డంగానే ఒక పచ్చి సామెత ఒకటి కనపడుతుంటా. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఈడు తాగి తందనాలాడి ఇష్టం వచ్చినట్టు తిని తాగి తిరుగుతూ ఇంట్లోకి నయా పైస కూడా, మన భాషలో చెప్పాలంటే ఒక దమ్మిడికి కూడా ఉపయోగపడని వాడు చూసి వాళ్ళ భార్య ఏమంటుంది తెలుసా? ఏటమ్మా నీ భర్త ఇట తయారైపోయాడు, నీ కుటుంబంలో ఏమైనా చూసుకుంటున్నాడా, నీ కుటుంబంలో మంచి చెడ్డ ఏమైనా గమనిస్తున్నాడా, నీ బిడ్డలు బాగా పట్టించుకుంటున్నాడా అంటే ఆ తల్లి ఏమంటుందో తెలుసా? ఏమంటుందో తెలుసా? ఉన్నాడమ్మా నా మొగుడు గాజులకు అడ్డంగా, వాడు ఉన్నా ఒకటే సచిన కానీ ఒకటే అంటుంటుంది. ఎందుకు తెలుసా? ఎందుకు పనికి రాక, ఎందుకు కుటుంబానికి ఉపయోగపడక ఇలాంటి బ్రతుకు బ్రతకడం కంటే అలాంటోడు సచినా కానీ మేలంటుంటుంది. ఉన్నాడమ్మా నాకు మొగుడు గాజులకు అడ్డంగానే ఆ రోజు ఆ తల్లి అన్నది కదా ఒక సామెత ప్రకారంగా. ఈరోజు నేను కూడా అంటాను, ఉన్నారమ్మా క్రైస్తవులు పేరుకు మాత్రమే భక్తిపరులు, పేరుకు మాత్రమే భక్తిపరులు. దేవుడు అంటున్నాడు, నువ్వు జీవించుచున్నావన్న పేరు మాత్రమే ఉన్నది కానీ నువ్వు ఎలాంటోడు అట? మృతుడవే. ఎందుకంటే మన క్యారెక్టర్లు మన బ్రతుకులు ఎలా ఉన్నాయంటే దేవుని దృష్టిలో చచ్చిన శవాల లెక్క కనపడుతున్నావట. దేవుడు అంటాడు నువ్వు చచ్చిపోయావంటున్నాడు, కానీ ఇప్పుడు నువ్వు ఏమని నిరూపించుకోవాలో తెలుసా? ప్రభువా నేను ఇంకా చావలేదయ్యా, ఇంకా నాలో కొర ప్రాణం ఉంది ప్రభువా, నేను నీకోసం బ్రతకాల్సిన బ్రతుకు ఉందయ్యా అని చెప్పేసి నువ్వు బ్రతికే ఉన్నావని ఎవరు ఎదుట నిరూపించుకోవాలో తెలుసా? పైన నా దేవుని ఎదుట నిరూపించుకోవాలండి. ఈ మధ్య ఒక సంఘటన జరిగింది, రష్యానో లేదంటే ఫ్రాన్స్లో అనుకుంటాను, ఒక భయంకరమైన భూకంపం వచ్చిందండి. ఆ వీడియో చూశాను, నిజంగా ఎంత దారుణంగా ఉందంటే హృదయ విదారకమైన సంఘటన. చూస్తే మన కన్నీళ్ళు ఆగవు. అలాంటి వీడియో ఒకటి చూశాను నేను. ఒక అపార్ట్మెంట్లో భూకంపం వచ్చేసరికి పాపం వాళ్ళు బయటికి రాలేకపోయేసరికి ఒక పెద్ద అపార్ట్మెంట్ ఏమైపోయిందంటే కూలిపోయిందండి. బయటికి రాలేక అపార్ట్మెంట్ కింద, ఆ పిల్లర్స్ కింద, ఆ స్లాబుల కింద ఎంతోమంది విగత జీవులుగా అపార్ట్మెంట్ కింద పడిపోయారండి.
అంత భూకంపం అంతా ఆగిపోయింది. ఇప్పుడు ట్రక్కులతో శవాలను బయటికి తీసి ట్రక్కులన్నిటి బయటికి పంపిస్తున్నారు. ఆ శవాలను తీస్తుంటే ఒక్కొక్కడికి అవయవాలు ఒకసారి చేతులు, కాళ్ళు, తల సపరేట్ సపరేట్గా వస్తున్నాయి. శవాలన్నీ ట్రక్కులు గుట్టలు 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 వేసాడు. ఒక ట్రక్కును గమనించాను. ఆ ట్రక్కులో ఏం జరుగుతుందో తెలుసా? శవాలన్నీ వేసిన తర్వాత వాడు ఇలా డోర్ వేస్తుంటాడు చూసినారా? ఆ డోర్ వేసేటప్పుడు శవాల కింద నుంచి ఒకడు అరుస్తున్నాడు. ఏమని అరుస్తున్నాడో తెలుసా? కొర ప్రాణంతో ఉన్నట్టున్నాడు పాపం. హెల్ప్ హెల్ప్, రక్షించండి రక్షించండి అని అరుస్తున్నాడు. ఇప్పుడు నేను అంటాను, శవాల మధ్య వాడు బ్రతికే ఉన్నాడని తెలియాలంటే వాడు ఏం చేయాలో తెలుసా? శవాల మధ్య నేను బ్రతికే ఉన్నానని చెప్పాలంటే వాడు ఏం చేయాలి? హెల్ప్ అని అరవాల్సిందే. శవాల మధ్య అన్ని శవాలతో పాటు ఈయన్ని కూడా తీసుకొని ఆ పెద్ద గొయ్యిలో తీసి పడేయకముందే నేను బ్రతికే ఉన్నానని చెప్పాలంటే ఆ ట్రక్కు కింద శవాలన్నిటి కింద కొర ప్రాణంతో ఉన్న బ్రతుకుతున్న వీడేం చేయాలో తెలుసా? నన్ను రక్షించండి, కాపాడనని కేకలేయాలి. నేను ఇంకా కొర ప్రాణంతో ఉన్నాను, నేను బ్రతికే ఉన్నానని. దేవుడు ఈరోజు నీతో అంటున్న మాట ఏంటంటే, నువ్వు కూడా జీవించుచున్నావన్న పేరున్నది, నువ్వు మృతుడవే అని దేవుడు అంటున్నాడు. కానీ నేను బ్రతికే ఉన్నాను ప్రభువా, నేను ఇంకా కొర ప్రాణంతో ఉన్నానయ్యానని దేవునికి వినపడేట్టుగా నువ్వు బ్రతికే ఉన్నావు అనడానికి ఏదో ఒక పనైనా చేసి చూపించాలి. నువ్వు ఇంకా ప్రభువా నేను బ్రతికే ఉన్నానయ్యా, ఇంకా నాలో క్రూర ప్రాణం ఉందయ్యా, ఒకప్పుడు నేను పాపం చేసి చచ్చిపోయిన వాళ్ళ లెక్క తయారైపోయాను ప్రభువా, దయతో నన్ను కనికరించయ్యా అని ఒంటరిగా నీ ఇంట్లోకి వెళ్ళి మోకాలేసి నువ్వు బ్రతికే ఉన్నావని నిరూపించేట్టుగా కేకలేయాలి. ఎవరి కోసం కేకలేయాలో తెలుసా? నీ ప్రభు సన్నిధానంలో మారు మోగెట్టుగా నీ కేకలు ఎక్కడైనా పడాలి, పరలోకలైన పడాలి, నువ్వు బతికే ఉన్నావని నిరూపించుకోవడానికి. ఎప్పుడైనా కానీ ఒక సైలెంట్గా ఉన్న పెద్ద ఆడిటోరియంలో ఒక సమ్మెట తీసుకొని ఒక ఇనుప కమ్మిని కొడతా ఉంటే ఎట్టుంటుందో తెలుసా? సైలెంట్గా ఉన్న ఆడిటోరియంలో ఒక పెద్ద ఇనుప కమ్మిని ఒక సమ్మెట తీసుకొని కొడతా ఉంటే ఎలా సౌండ్ వస్తుంటుందో తెలుసా? ఆ సౌండ్ ఆడిటోరియం మొత్తం మారు మోగిపోతూ ఉంటుంది. ఈరోజు నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఒంటరిగా తలుపేసుకొని మోకాళ్ళేసి, ప్రభువా ఇంకా నేను బ్రతికే ఉన్నానయ్యా, నువ్వేమో నేను చచ్చిపోయామంటున్నావు, నాలో ఇంకా కొర ప్రాణం ఉంది ప్రభువా, దయతో నేను చేసిన తప్పులు క్షమించయ్యా, ఇక నుంచైనా నా బ్రతుకును మార్చుకుంటానయ్యా, ఇక నుంచైనా నీ కోసం నిలబడతానయ్యానని కొర ప్రాణంతో ఉన్నా కానీ నువ్వు ప్రభు కోసం కేకలేస్తే ఎట్టుండాలో తెలుసా? ఒక పెద్ద సమ్మెట తీసుకొని ఇనుప కమ్మిని కొడతా ఉంటే ఆడిటోరియంలో ఎలా అయితే బీభత్సమైన రిటర్న్ సౌండ్లు వస్తాయో పరలోకంలో కూడా అలాంటి సౌండ్లు రొచ్చెట్టుగా ఉండాలి ప్రేమైన దేవుని. అలాంటి ప్రార్థన నువ్వు చేయాలి. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు బ్రతికే ఉన్నావు అనడానికి నా దగ్గర ఏదో ఒకటి రుజువు చూపించు. నీ ప్రవర్తన ద్వారా చూపిస్తావా? నీ క్రియల ద్వారా చూపిస్తావా? నువ్వు ఇచ్చేదాని ద్వారా చూపిస్తావా? ఏ క్రియల చేత నేను బ్రతికే ఉన్నానని దేవునికి నువ్వు నిరూపించుతావు? ఏ క్రియల చేత నిరూపించుతావు? అలాంటి జీవితాలు మనలో చూపించాలి ప్రేమన దేవుని వారు.